మొన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీ మీద విపరీతంగా అంటే విపరీతంగా విమర్శలు కురిపించారు. ఇసుక దోపిడీ జరుగుతుంది, రాష్ట్రంలో మొత్తం ఇసుక దోపిడీ చేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారని విపరీతంగా విమర్శలు చేశారు. ఇప్పుడు స్వయంగా జనసేన పార్టీ నాయకులే బొల్లిశెట్టి ఫిర్యాదు చేశాడు. విశాఖపట్నంలో ఉన్న ఎర్రమట్టి దిమ్మలు ఉచిత ఇసుక మాఫియా కింద ఎర్రమట్టి దిబ్బలు కానీ విపరీతంగా తోలుకుంటున్నారు, మామూలుగా కాదు. ఇలాంటి దోపిడీని అరికట్టాలని పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదుగా చేశారు. ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. గడిచిన నెల రోజుల్లో ఒక పక్క రాష్ట్రానికి ఏదైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చకుండా రాష్ట్రంలో ఉన్న సంపదని, రాష్ట్రంలో ఉన్న అన్నింటినీ దోసుకునే విధంగా టీడీపీ నాయకులు తయారయ్యారని సొంత ఏదైతే కూటమి ప్రభుత్వంతో గెలిచిన జనసేన పార్టీ నాయకులే పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేశారంటే ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ఇట్టాటి సంగతులు పరిష్కరించుకోకుండా, ఇలాంటి వాటికి పరిష్కరించకుండా ప్రభుత్వం మీద అయితే గత ప్రభుత్వం మీద మళ్ళీ విమర్శలు కురిపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే చూడండి. గడిచిన నెల రోజుల్లోనే ఈ స్థాయిలో అక్రమంగా ఎర్రదిమ్మలు దోపిడీ జరుగుతున్నాయి అంటే సొంతం ఏదైతే జనసేన పార్టీ నాయకులు బొలిశెట్టి గారే ఏం ఫిర్యాదు చేశారంటే ఏ స్థాయిలో జరుగుతున్నాయో ఒకసారి ఊహించుకోండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇసుక దోపిడీ జరుగుతుంది, మట్టి దోపిడీ జరుగుతుంది, అక్రమ జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ నాశనం అవుతుంది అని మామూలుగా కాదు అసలు. ఇలాంటి ముఖ్యమంత్రి వద్దు, ఇలాంటి ముఖ్యమంత్రి ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోతుందని తీవ్ర స్థాయిలో అంటే తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మరి దీని సంగతి ఏంటి? మరి టీడీపీ పార్టీ కూటమి గెలిచి నెల రోజులైంది. నెల రోజుల్లో ఉచిత ఇసుక అన్నారు, మొన్న ఉచిత ఇస్తామన్నారు. ఆ ఉచిత ఇసుక కానీ అక్కడ దగ్గరికి పోయినాక అది ఉచిత ఇసుక కాదు, 1400 ఇవ్వాలి అనే విధంగా తయారైంది. ఇప్పుడు విశాఖపట్నంలో ఉన్న ఎర్రమట్టి దెబ్బలు వాటిని కానీ దోసుకునే విధంగా తయారయ్యారంటే చూడండి. స్వయంగా జనసేన పార్టీ నాయకులే ఫిర్యాదు చేశారంటే ఏ స్థాయిలో దోపిడీ జరుగుతుందో సరే ఆలోచించండి.